నేను ఆ జాగానే తప్పకుండా జాగానే పక్కా.
నా పిల్లలకు మటుకము నాకు ఆ జాగ వచ్చిందంటే కదా, ఏ గవర్నమెంట్ని అడగలేదు, కలెక్టర్లనే అడిగిన. కలెక్టర్లు మారిపోతుండ్రు కానీ జాగా ఇస్తలేరు.
ఇక పర్వాలేదు, అది అప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి మా చేపిస్తాను.
మీ మీ పుణ్యాన ఇల్లు కట్టుకున్నా, కోట్లు అంటే నేను చూడలే, లక్షలు కూడా చూడలే, లక్షలు కూడా చూడలే.
కాదు కాదు,
నేను వరంగల్, కరీంనగర్, హైదరాబాదు హైదరాబాద్ హైదరాబాద్ పద్నాలుగు ఏళ్ళు మట్టి పని చేసి బతికిన.
నీలాంటి ఆ మాట ఇంకొద్దే.
కాకతీయ కాలువకు బొగ్గులు వచ్చినాయి. కాకతీయ కాలువకు నూట యాభై రూపాయలకు ఒక నెల మోసినాం. కాకతీయ కాలువకు కాకతీయ కాలువ మెదకులకి ఇట్లా నా కష్టం చేసి బతికిన. చాలా ఘోరంగా ఉందా, మీ దండం పెడతా. అయ్య పుణ్యాన నాకు పేరు వచ్చింది. నాకు కళాకారునిగా కాను నేను అడుకుని పిచ్చగానే అయిపోయినా. కానీ నా పరిస్థితి
ఆ మాట నేను ఆ జాగానే తప్పకుండా జాగానే పక్కా.
నా పిల్లలకు మటుకము నాకు ఆ జాబ్ వచ్చిందంటే కదా, ఏ గవర్నమెంట్ని అడగలేదు, కలెక్టర్లనే అడిగిన. కలెక్టర్లు మారిపోతుండ్రు కానీ జాగా ఇస్తలేరు.
ఇక పర్వాలేదు, అది అప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి మా చేపిస్తాను.
మీ మీ పుణ్యాన ఇల్లు కట్టుకున్నా, కోట్లు అంటే నేను చూడలే, లక్షలు కూడా చూడలే, లక్షలు కూడా చూడలే.
కాదు కాదు,
నేను వరంగల్, కరీంనగర్, హైదరాబాదు హైదరాబాద్ హైదరాబాద్ పద్నాలుగు ఏళ్ళు మట్టి పని చేసి బతికిన.
నీలాంటి ఆ మాట ఇంకొద్దే.
కాకతీయ కాలువకు బొగ్గులు వచ్చినాయి. కాకతీయ కాలువకు నూట యాభై రూపాయలకు ఒక నెల మోసినాం. కాకతీయ కాలువకు కాకతీయ కాలువ మెదకులకి ఇట్లా నా కష్టం చేసి బతికిన. చాలా ఘోరంగా ఉందా, మీ దండం పెడతా. అయ్య పుణ్యాన నాకు పేరు వచ్చింది. నాకు కళాకారునిగా కాను నేను అడుకుని పిచ్చగానే అయిపోయినా. కానీ నా పరిస్థితి.
ఆ మాట.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.